అనేక మందిని వెలిగిస్తాను. నేను మారు మనసు పొందాను, నా మారు మనసు తగినట్లు నేను బతుకుతాను అన్న తీర్మానం ఈ రాత్రి మీరు చేయాలి. బహు తక్కువ సమయంలోనే ఆత్మ సంఘంతో చెప్పు మాట చెవు లేనివాడు వినగుండును గాక. ఆమెనంటారు మీరు? చెవు చెవు గలవాడు వినుగాక. మనందరికి చెవులున్నాయా? ఉన్నాయా సార్? తల ఉందా? రెండు చెవులు మంచిగా ఉంది సార్. కళ్ళు ఉన్నాయా? ఉన్నాయా సార్? వాక్యం చదువుతున్నావా? అప్పుడప్పుడు సార్. ఎప్పుడెప్పుడు? గుర్తొచ్చినప్పుడు సార్. మాకు భయం అనిపించినప్పుడు సార్. నీతిగా బతికితే మనలో వాక్యం ఉంటుంది. మారు మనసు పొందిన తర్వాత మరలా మనం తప్పిపోము. మారు మనసు పొందిన తర్వాత మన నోటి మాటలు మారవు. మారు మనసు పొందిన తర్వాత దుర్భాషలు, దుర్నీతి, అక్రమము మనలోనికి రాదు. మరి మారు మనసు పొందిన తర్వాత ఒకసారి పడిపోతే ఎవరు చూసారు సార్? నేను చూడలా, అయ్యగారు చూడరా, సంఘ పెద్దలు చూడరా, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మాత్రం చూస్తున్నాడు. దేవుడికి ఒక్కసారి బాధ కలిగి మీ సంఘాన్ని, నా సంఘాన్ని చూస్తే మనలో చాలా మంది భక్తులు ఉండరు, భక్తులు ఉండరు, గుడ్డోళ్ళే. బైబిల్ చేతిలో ఉంటుంది కానీ వాక్యాన్ని ధ్యానించే మనసు మనకు ఉండదు. బైబిల్ మన ఎదుట దేవుడు పెట్టాడు కానీ ఈ పరిశుద్ధ గ్రంథాన్ని రాయుటకు అపొస్తలులు అనగా దేవుని శిష్యులు ప్రాణత్యాగం చేస్తారు. యెషయా తలకిందులుగా సిలువేయబడ్డాడా? రంపాలతో కోసారు ఆయన్ని. మన భారతదేశాన్ని అనగా అనేక మంది అంధకార సంబంధమైన భారతదేశాన్ని వెలిగించాలని సార్ ఆయన విలియం కేరీ గారు వచ్చారు. అది మాకు తెలుసు సార్, నాకు తెలుసు, మీకు తెలుసు, తెలియదేమో మీకు అన్నీ తెలుసు. మీకు మారు మనసు పొందిన తర్వాత యథార్థంగా ఉండాలని తెలుసు, నీతిగా బతకాలని తెలుసు, కక్కిన దాన్ని మరలా ముట్టకూడదని తెలుసు, క్రమం తప్పి అక్రమాలు బతకూడదని తెలుసు, బతికి నటిస్తాం తెలుసు మనకి. సార్ మన సంఘాలు నటిస్తే చాలా బాగుంది సార్. నేను నటిస్తా మీ ఎదుట, నేను బాగా పాడతా, బాగా వాక్యం చెప్తా అనుకుంటాను నేను. కాదు, నాకన్నా బాగా వాక్యం చెప్పేవారు, నాకన్నా బాగా పాటలు పాడేవారు, నాకన్నా అభిషేకులు మన సంఘాల్లో ఉండొచ్చు, బయట ఉండొచ్చు. I don't care. మనం ఆలంగా చూడాల్సింది దేని చూడాలి? ఆత్మ చెప్పు మాటలు చెవుగలవాడు వినుగాక. వింటే ఏమవుతుంది? జయిస్తాడు. దేని జయిస్తాడు? దేని జయిస్తాడు? లూకా అనబడుతున్న వైద్యుడు, ఆయన లూకా అంటే వైద్యుడిగా ఉండి తన యొక్క వైద్య వృత్తిని వైద్య వృత్తిని కొనసాగిస్తూ ఆయన యేసు ప్రభు పుట్టు కోసం, యేసు యేసు ప్రభు నడవడి కోసం, యేసు ప్రభు జీవించిన విధానం కోసం మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అలా మాట్లాడుతూ మాట్లాడుతూ మూడు గుంపులు ఒకే అధ్యాయంలో పెట్టాడు. అదే లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో. అక్కడ సుంకరులు పాపులు అని ఉంది. సుంకరులు ఆ ఆయనతో.